నీకు తెలుసు కదరా, నేను స్టాక్ మార్కెట్లో ఎప్పటి నుంచో మనీ ఇన్వెస్ట్ చేస్తున్నానని. నేను ఒకరోజు నా మొబైల్లో ఫేస్బుక్ యూజ్ చేస్తుండగా ఆ యాడ్లో ట్రేడింగ్లో టిప్స్ కావాలంటే జాయిన్ అని ఉంది. వెంటనే నేను జాయిన్పై క్లిక్ చేసి కొన్ని క్వశ్చన్స్ వస్తే వాటికి ఆన్సర్ చేయగా నన్ను వాట్సాప్ గ్రూప్కి డైవర్ట్ చేసి జాయిన్ చేసుకున్నారు. ఆ గ్రూప్లో అప్పటికే చాలామంది ఉన్నారు. ఆ గ్రూప్ ద్వారా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగా మంచి లాభాలు వచ్చాయని కొంతమంది స్క్రీన్ షాట్స్ కూడా పెట్టారు. అది నిజమని నమ్మి నేను కూడా ఇన్వెస్ట్ చేయాలనుకున్నాను. తరువాత గ్రూప్ అడ్మిన్ నాకు ఒక లింక్ పంపి ఆ కంపెనీ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకోమన్నారు. నేను ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని నా వివరాలు అందులో ఎంటర్ చేసి వారి యొక్క సలహా మేరకు ట్రేడింగ్ చేయడం మొదలుపెట్టి కొంత అమౌంట్ కూడా ఇన్వెస్ట్ చేశాను. ఆ యాప్లో నాకు తక్కువ ఇన్వెస్ట్ చేసినా ఎక్కువ లాభాలు వచ్చాయి. మొదట్లో నేను వెయ్యి రూపాయలు, ఆ తరువాత ఐదు లక్షలు విత్డ్రా చేస్తే వెంటనే నా అకౌంట్లో వేశారు. దానిని నిజమని నమ్మి వారి యొక్క సలహా మేరకు విడతల వారీగా లక్షల్లో ఇన్వెస్ట్ చేశాను. నేను మూడు కోట్లు ఇన్వెస్ట్ చేయగా వచ్చినట్లుగా చూపించారు. అది చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ రోజు ఉదయం అందులో ఎనభై లక్షలు విత్డ్రా చేయడానికి ప్రయత్నించగా రిజెక్ట్ చేశారు. వెంటనే నేను అడ్మిన్ను మరియు కస్టమర్ కేర్ను సంప్రదించగా మీకు త్రీ హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చాయి కాబట్టి టెన్ పర్సెంట్ కమిషన్ పే చేయాలని అన్నారు. నేను డెబ్బై కోట్లు వస్తాయని ఆశపడి కమిషన్ అమౌంట్ పే చేశాను. పే చేసిన వెంటనే అమౌంట్ విత్డ్రా చేయడానికి ప్రయత్నిస్తే నా నెంబర్ బ్లాక్ చేసి గ్రూప్ నుంచి నన్ను తొలగించారు. ఫేక్ స్టాక్ మార్కెట్ యాప్లో ఇన్వెస్ట్ చేసి నేను మోసపోయానని తెలుసుకున్నాను.
సైబర్ కేటుగాళ్లు ఎందుకో తెలుసా? సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన లేక కొంతమంది రూపాయలను ఏమాత్రమూ ఆలోచించకుండా ధారాళంగా దోచిపెడుతున్నాము. కష్టపడి సంపాదించిన సొమ్ముతో ఉన్నతంగా బ్రతకాలని ఆలోచించే లోపే సైబర్ నేరగాళ్లు వచ్చి పేక మేడలా మన ఆశలను కూల్చి అడియాసలు చేస్తున్నారు. వివాహం చేయటానికి కొందరు, చదువుల కోసం కొందరు, ఇల్లు నిర్మాణం కోసం ఇంకొందరు, ఇలా ఎన్నో చేయాలనుకొని కలలు కనేలోపే వారి కల కలగానే మిగిలిపోతోంది. మన కష్టార్జితాన్ని సులభంగా దోచుకుంటుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా డబ్బులు పోయాక బాధపడితే ఏం లాభం? దీనికి ఇకనైనా ముగింపు పలుకుదాం. సైబర్ కేటుగాళ్ల బారి నుంచి మనల్ని మనం కాపాడుకుందాం.
ఈ ఏడాది ఫిబ్రవరిలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నుంచి పదకొండు పాయింట్ ఐదు లక్షల రూపాయలను కొల్లగొట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే నిత్యం ఏదో ఒక చోట భారత్లో ఈ డిజిటల్ అరెస్టు కేసులు ఎక్కువ అవుతున్నాయి. గతంలో జరిగిన సైబర్ నేరాలతో పోలిస్తే ఇలాంటి తరహా ఘటనలు భిన్నంగా ఉండటం, ప్రజల్లో పెద్దగా అవగాహన లేకపోవడంతో కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయని అధికారులు చెబుతున్నారు.
ఈ తరహా కేసుల్లో ముఖ్యంగా నిందితులు స్కైప్ వినియోగించడం గమనార్హం. ఎన్నోసార్లు డేటా చౌర్యం జరిగింది. మన సమాచారం అంతా అంగట్లో చక్కర్లు కొట్టిందన్న వార్తలు దొరికిన మన సమాచారంతో వారు మన ప్రొఫైల్ని ఎంచుకుంటున్నారు.
మీ మీద కేసు రిజిస్టర్ చేశాము, మీ మీద కేసు రిజిస్టర్ చేశాం కాబట్టి మీరు మహారాష్ట్ర కానీ బెంగళూరు కానీ ఇక్కడ అది అక్కడికి రావాలి, ఆఫీస్కి రావాలని ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు మీరు నమ్మవద్దు.
ప్రతి నైట్ టైం ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. స్టేషన్కి కొన్ని వస్తాయి, కొన్ని రావట్లేదు. మనిషికి పెద్ద ఇంజురీ తగిలితే స్టేషన్కి వస్తాడు, చిన్న చిన్న దెబ్బలు తగిలితే స్టేషన్ రావట్లేదు. అది కానీ లేకుండా ఇన్ని బైక్స్ పోతున్నాయి చూడండి ఒకసారి. Minimum common sense, helmet helmet already చెప్తున్నాము. The same time ప్రతి ఒక్కరు బ్రేక్ లైట్ పెట్టుకొని వెళ్తామంటే వెనక వచ్చేవాడికి బ్రేక్ లైట్ కనపడదు. ఇది సింగిల్ రోడ్ కాబట్టి ఆపోజిట్ వెహికల్స్ వస్తే ఖచ్చితంగా మీ వెనక వచ్చేవాడు కనపడదు. మీ ప్రతి యాక్సిడెంట్ వాళ్ళ అజాగ్రత్త వల్లే జరిగింది. ఈ డ్రైవర్, ఈ కారు వాళ్ళు, బస్సు వాళ్ళు నేను యాక్చువల్ యాక్సెప్ట్ చేయను. బైక్లో ఈరోజు మార్నింగ్ కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది. ఫస్ట్ ఏమన్నారు, కారు వాడిదే తప్పు అని చెప్పారు. తర్వాత వీడియో చూస్తే పెట్రోల్ బంక్ కోసం పోతూ పోతూ ఒక్క సెకండ్లో యూటర్న్ తీసుకుంటారు, వెనకనే ఉన్న కారు కొట్టేస్తుంది. చూసే వాళ్ళకి కనిపిస్తుంది కారు వెనక నుంచి కొట్టేసా అంటారు. సో మనం చేసే అజాగ్రత్తల వల్ల వేరే వాళ్ళ మీద సింపుల్ నెట్టేస్తూ ఉంటాం. లాస్ట్ టైం ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది. అది అది కూడా అలా చూడంగానే నాకు దగ్గర లెవెన్ ఓ క్లాక్ అటు వెళ్తే త్రీ ఓ క్లాక్ బాడీని తీయలేదు. ఇది సేమ్ ఈ వేములూరు పడలు రోజు ఒక యాభై మంది కూర్చి టీ తాగుతుంటారు. ఒకసారి ఆలోచించండి, మన ఫ్యామిలీ పక్కన వాళ్ళు ఎవరు చేసినా రేపు మన ఫ్యామిలీ కూడా ఉంటుంది అక్కడ, మనకు సంబంధించిన వాళ్ళే, మన ఊరు వాళ్ళు అనుకోవాలి. మీరు అందరూ కలిసి చేసుకుంటే ఏదైనా ఇబ్బంది ఉండదు.